యేసుక్రీస్తు వారు జీవించిన కాలంలో కొంతమంది యేసుక్రీస్తు వారిని మొక్కారు కదా. యేసుక్రీస్తు వారు మొక్కినప్పుడు ఆయన అభ్యంతరం చేయలేదు కదా. ఆయన దేవుడు కాకపోతే ఎందుకు ఆయన అభ్యంతరం చేయలేదు? యేసుక్రీస్తు వారు దేవుడు కాదు అంటున్నారు మీరు. దేవుడు కాకపోతే అభ్యంతరం చేసేవాడు కాదు కదా. దేవుడు కాబట్టి యాక్సెప్ట్ చేశాడు అంటావా? మత్తయి గారి సువార్త అండి, 5, 6, 7 అధ్యాయాలు. ఈ 3 అధ్యాయాలు యేసుక్రీస్తు వారి ప్రసంగం, కొండ మీద ప్రసంగం అని మీకు చాలాసార్లు కూడా చెప్తూ వచ్చాను. ఆయన కొండ మీద ప్రసంగం చేసి కిందకు దిగి వస్తాడు. బాగా ఊరు బయట కదా ఉండేది మరి కొండ. ప్రసంగం చేసి ఏమండి, ఓకే, ఇప్పుడు చదవండి 1వ వచనంలో 8:1.
ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను.
ఆయన ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను. అందుకు ఆయన చేయి చాపి వారిని ముట్టి వానికి నాకు ఇష్టమే అని చెప్పాడు కదా. ఇక్కడ మనకు కావాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వారిని మొక్కాడుగా, ప్రభువా అన్నాడుగా. ప్రభువా అన్నాడా, దేవుడు అన్నాడా? నోట్ this point ఎవరు అన్నారు. ఈ కుష్ఠరోగి ఎవరు అసలు? ఎవరంటే క్లుప్తంగా పాత నిబంధనలో ఉన్నటువంటి ఎవరైనా సరే ఇశ్రాయేలులో తప్పు చేస్తే, పాపం చేస్తే వాళ్ళ మీదకి కొన్ని రోగాలు, వ్యాధులు, కుష్టి వ్యాధి అనేది వస్తుంది. ఒకసారి మిర్యాము కూడా వాళ్ళ సహోదరుని ఒక మాట అంటే వెంటనే ఆమెకి కుష్టి వ్యాధి. ఇప్పుడు లేదులేండి, ఆ మహానుభావుడు యేసుక్రీస్తు వారి దయ వల్ల మన క్షేమంగా ఉన్నాం ఇప్పుడు. ఆహా, మరి అంతే, మరి అర్థమైందండి. లేకపోతే దేవునికున్న కోపానికి ఆయన చేసిన, ఏమండి సహోదరుని ఒక్క మాట అంటేనే కుష్టి వ్యాధి వచ్చిందే, ఈ విచారం చేస్తే మొత్తాన్ని లేపేశాడే. పాత నిబంధనలు ఎన్ని భయంకరమైనటువంటి ఉగ్రతలండి, అవన్నీ ఇప్పుడు లేవా? మనం చేయట్లేదు ఇక్కడ. ఏమండి, అబద్ధం ఆడితేనే స్పాట్లో డెడ్. అప్పుడు అబద్ధం ఆడితే చాలు ఫట్ అంతే. మరి ఇప్పుడు అబద్ధం ఆడట్లేదు మనం ప్రతిరోజు బ్రతకడానికి. మరి ఎందుకని లేపై అని దేవుడు తన కోపంతో అంటున్నారు ఒక పక్క నుంచి, లేపై అయ్యా ఒక సంవత్సరం ఆగండి అయ్యా, ఒక సంవత్సరం ఆగండి అయ్యా.
ఈడు అసలు మారడు, ఈడు అసలు మారిసావడు, ఎంతకాలం వాక్యం విన్నా మారిసావడాడు, లేపాయి ఆయన ఒక పక్క నుంచి దేవుడు అంటుంటే, తోట యజమాని అంటుంటే, తోట మాలేమంటున్నాడు. అయ్యా ఒక్కసారి చూద్దాం కాస్త. మన పక్షాన యేసు తండ్రి దగ్గర మహానుభావుడు విజ్ఞాపన చేస్తూ ఆ యేసు దయ వలన, ఆయన కృప వలన మన బ్రతికి బట్టగట్టి బతుకుతున్నాం ఇక్కడ. లేకపోతేనా ఫట్ అంతే అందరం కూడా. మరి అంతే, దేవుడు అంటే ఏమనుకున్నారు? ఆయన రోషము గలది దహించు అగ్నినైనా లేపేస్తాడంతే. మధ్యవర్తి యేసుక్రీస్తున్నాడు చూశారండి, మహానుభావుడు, మన రక్షకుడు, మన ప్రధాన యాజకుడు, మన రాజు. ఆయన దయ వలన, ఆయన కృప మనకుండాలి నిత్యము కూడా. ఆయన ఊ అంటే చాలు, ఇంకంతే, మొత్తం అయిపోతామే. ఇక్కడ మనకు విషయం అనేది మనకు అర్థం అవ్వాలి దేవుని పిల్లలారా. కాబట్టి పాత నిబంధన కాలంలో ఎవరైనా గనక పాపం చేస్తే వాళ్ళకి కుష్టి వ్యాధి వచ్చినప్పుడు ప్రధాన యాజకులు ఆ సమాజం ఏం చేస్తారంటే వాళ్ళని ఊర్లో ఉండనివ్వరు, ఊరి వెలుపల ఉంచుతారు. రోగం తగ్గాక ఊర్లోకి రమ్మంటారు. అది వారి యొక్క ఆచారం అది. అలాగా రోగం వచ్చి అంటే పాపము చేస్తేనే వచ్చిన రోగాన్ని బట్టి ఊరికి వెలుపల ఉన్న వ్యక్తి కుష్ఠరోగం ఉన్న వ్యక్తి, ఈయన కూడా ఇశ్రాయేలీయుడే. ఇప్పుడు ఈయన వచ్చి యేసుక్రీస్తు వారిని మొక్కి అంటే ఇప్పుడు జనాల యొక్క ఉద్దేశం ఏంటంటే ఆయన యేసుక్రీస్తు వారిని దేవుడు అనుకుని మొక్కాడు, దేవుడు అనుకుని ఆరాధించాడు అని చాలామంది అపోహల పడుతున్నారు. ఇశ్రాయేలీయులకున్న విశ్వాసం ఏంటంటే దేవుడు ఒక్కడేనని. అవి కూడా మనం చూద్దాం, ఓకేనా? చూడండి ఒకసారి మార్కు సువార్త 12వ అధ్యాయం 32 నుంచి చూద్దాం.
ఆ శాస్త్రి, బోధకుడా, బాగుగా చెప్పితివి, ఆయన అద్వితీయుడనియు ఆయన తప్ప వేరొకడు లేడనియు నీవు చెప్పిన మాట సత్యమే.
ఆనాటి ఇశ్రాయేలు యొక్క మాటల సారాంశం ఏంటంటే, బోధకుడా యేసుక్రీస్తు మాట్లాడుతూ నువ్వు బాగా చెప్పావు, దేవుడు అద్వితీయుడనియు అంటే ఏంది? ఒక్కడేనని, ఆయన తప్ప వేరొక దేవుడు లేడనియు నీవు చెప్పినది సత్యమే అన్నాడు. అంటే ఇశ్రాయేలుల యొక్క నమ్మకం ఏంటంటే ఒకే దేవుడని, దేవుడు ఒక్కడే అనేది వాళ్ళకి తెలుసు. ఇంకో వాక్యం చూద్దాం. యోహాను సువార్తలో నుంచి 8వ అధ్యాయము 41.
మీరు మీ తండ్రి క్రియలే చేయుచున్నారని వారితో చెప్పెను.
అందుకు ఆనాటి సమాజం వారు, మేము వ్యభిచారము వలన పుట్టిన వారము కాము, దేవుడొక్కడే మాకు తండ్రి అని చెప్పగా, అంటే ఇశ్రాయేలీయులు ఏమి నమ్ముతారయ్యా అని అంటే దేవుడు ఒక్కడేనని వాళ్ళు నమ్ముతారు. ఎందుకని? వాళ్ళకిచ్చిన ఆజ్ఞలలో ప్రధానమైనది మొదటిది దేవుడు ఒక్కడేనని. బాగా వినాలి ఇప్పుడు మీరు. ఇశ్రాయేలీకి నమ్మకం ఏంటి? ఒక్కడే దేవుడు. ఇశ్రాయేలీకి ఏం తెలుసు అంటే దేవుడు ఒక్కడేనని తెలుసు. ఆ ఒక్క దేవుడే ఈ భూమి మీదకి రాడని వాళ్ళకి తెలుసు. ఎలా? రెఫరెన్స్ చూద్దాం. రెండవ దిన వృత్తాంతంలో 6వ అధ్యాయము 18 చూద్దాం.
మనుషులతో కలిసి
మనుషులతో కలిసి దేవుడు భూమి యందు నివాసము చేయునా? ప్రశ్న. చేస్తాడా లేదో ఆన్సర్ కూడా ఇందాం. మొదటి రాజుల గ్రంథం 8:27.
నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు.
నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు. అయిపోయింది, కన్ఫర్మ్. నిశ్చయముగా, గట్టిగా, కన్ఫామ్గా, కన్ఫామ్గా, కన్ఫామ్గా ఏమని? దేవుడు భూమి మీదకి రాడని. ఇశ్రాయేలుకి నమ్మకం ఏంటంటే ఒకే దేవుడు, ఆ ఒక్క దేవుడు భూమి మీదకు రాడని వాళ్ళకి తెలుసు. ఏమండి, మొదటి శతాబ్దంలో ఆనాటి యూదులు నువ్వు దేవుడువా, నువ్వు దేవుడువా, నువ్వు దేవుడువా అని ఎవరు యేసుక్రీస్తు అని అడగలేదండి. మీకు తెలుసా? దేవుడు అనే మాట వాళ్ళకు నోట మాట రాల. నువ్వు మెస్సీవేనా, దేవుని కుమారుడివేనా, క్రీస్తువేనా అని అడుగుతా వచ్చారే తప్ప నువ్వు దేవుడువా అని ఎందుకని? వాళ్ళకి తెలుసు దేవుడు రాడని. జనాలు అసలు ఏమనుకున్నారు ఈయన గురించి? ఒకసారి యేసుక్రీస్తు అడుగుతారు, అబ్బాయి నా గురించి ఏమనుకుంటున్నారు జనాలని? ఏమనుకుంటారయ్యా? కొంతమంది యిర్మీయా అనుకుంటున్నారు, కొంతమంది ఏలియా అనుకుంటున్నారు, కొంతమంది బాప్తిసం ఇచ్చే యోహాను అనుకుంటున్నారు, కొంతమంది ప్రవక్తలు ఒకరు అనుకుంటున్నారు. అంతే తప్ప ఎవరు కూడా యేసుక్రీస్తు వారిని దేవుడని అనుకోలేదు. ఎందుకని? దేవుడు రాడని వాళ్ళకి తెలుసు. అందుకనే నువ్వు మెస్సీవా, దేవుని కుమారుడివేనా, నువ్వు క్రీస్తువేనా ఇలా అడుగుతూ వచ్చారే తప్ప దేవుడువా అనే ప్రశ్న ఎవ్వరికి లే ఇప్పుడుంది. కానీ ఎందుకంటే యూదులకు ఇశ్రాయేలుకి తెలుసు ఏమనంటే దేవుడు ఒక్కడే, ఆయన భూమి మీదకు రాడని వాళ్ళకు తెలుసు.
ఓకేనా? ఇప్పుడు ఈ కుష్ఠరోగి ఇశ్రాయేలీయుడు, ఈ వ్యక్తికి దేవుడు ఒక్కడనే తెలుసు, ఆయన భూమి మీదకి రాడని తెలుసు. ఏమండి, ఇంకొకటి, ఇప్పుడు ఈయన దేవుడని ఎలా యేసుక్రీస్తు వారిని ఆరాధిస్తాడు? దేవుడు రాడుగా. సరే, కాసేపు వచ్చాడు అనుకుందాం, దేవుడే యేసుక్రీస్తు. చాలా లాజిక్గా మీరు ఆలోచించాలి. ఓకే, దేవుడే యేసుక్రీస్తు వారుగా వచ్చాడు అనుకుందాం కాసేపు. అనుకుంటే ఇంకొక ఆజ్ఞ ఉంది అక్కడ. అదేంటంటే, పైన ఆకాశమందు కానీ, క్రింద భూమి యందు కానీ, భూమి కింద నేల యందు కానీ ఏ రూపాన్ని, జంతు రూపమా, చెట్టు రూపమా, పుట్ట రూపమా, మనిషి రూపమా, యేసుక్రీస్తు వారి యొక్క రూపమా, ఏ రూపమునైనా మీరు ఆజ్ఞ. ఇప్పుడు గనక ఈ కుష్ఠరోగి ఈయన దేవుడు అనుకుని గనక పూజిస్తే, ఆరాధిస్తే, ఆజ్ఞ అతిక్రమించి పాపము చేసిన వాడవుతాడు. ఎందుకని? దేవుడు ఒక్కడే, ఆయన భూమి మీదకి రాడు. ఒకవేళ వచ్చినా దేవుడు ఏం చెప్పాడు? నా రూపము ఏ రూపంలో, మనిషి రూపంలో కూడా నేను రానంతే అని చెప్పినప్పుడు ఈయన దేవుడని కుష్ఠరోగి ఎలా యేసుక్రీస్తుని ఆరాధిస్తాడు? అలా కనుక చేస్తే కుష్ఠరోగి పాపం చేసిన వాడు అవుతాడు. ఇక ఆయన రోగం తగ్గదు. అసలే పాపం చేసి రోగంతో బాధపడుతున్నాడు, ఇంకొక పాపం చేస్తే. కాబట్టి కుష్ఠరోగి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు అనుకుని ఆరాధించలేదు. ప్రభువా అంటే రాజు, రాజు అని అంటే ఇక్కడ విషయం. సరే, మనకి కొంతమంది ఆలోచన ఏంటంటే, సరే అతని యొక్క ఉద్దేశం ఏదో కానీ యేసుక్రీస్తు వారు అభ్యంతరం చేయొచ్చుగా. ఒక వ్యక్తి వచ్చి యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి ఆయనకి మొక్కినప్పుడు, దేవుడు అనుకుని ఆరాధించినప్పుడు అభ్యంతరం చేయొచ్చుగా. ఎందుకని చేయాలా? మనసులో యేసుక్రీస్తు వారు పొంగిపోయి ఉంటాడు. అమ్ము నాయనో, వీళ్ళు యేసుక్రీస్తు వారిని దోషిని చేస్తున్నారండి, యేసుక్రీస్తు వారిని అబద్ధికుని చేస్తున్నారండి. ఒకవేళ యేసుక్రీస్తు వారు కనుక మనసులో దేవుడు వచ్చి ఆరాధించగానే, ఓ అంటే కొంతమంది ఏంటంటే యేసుక్రీస్తు వారు దేవుడండి. తనను తాను తగ్గించుకుంటానికి ఆయన అలా చెప్పుకోలేదు దేవుడినని. అబ్బా, మరి దేవుడు ఎందుకు చెప్పుకున్నాడు నేనే దేవుడినని, నేను ఒక్కనే దేవుడినని? దేవుడైతే ఖచ్చితంగా మరి పరిశుద్ధాత్ముడు చెప్పుకోలేదు. ఎందుకని? దేవుడు కాదు కాబట్టి. యేసుక్రీస్తు వారు చెప్పుకోవాలి, ఎందుకని? దేవుడు కాదు కాబట్టి. దేవుడైతే దేవుడు ఎలా చెప్పుకున్నాడో అలా చెప్పుకున్న వాళ్ళు వీళ్ళు కూడా. ఆయన తగ్గించుకున్నాడు అంటే ఏంటి అంటే, ఇప్పుడు సాక్షాత్తుగా యేసుక్రీస్తు వారు వచ్చి, అమ్మా నేను దేవుడిని కాదు తల్లే అన్నగాని, అయ్యా నువ్వు కాస్త పక్కన ఉండు, నువ్వు ఇంత మరీ తగ్గించుకుంటున్నావు ఓవర్గా, నువ్వు అట్టుండు అనే రకం కొంతమంది ఉంటారు. యేసుక్రీస్తు వారు దేవుడైతే తన తాను తగ్గించుకున్నాడా? మరి తగ్గించుకునేవాడైతే నేర్చుకోవాల్సిన అవసరం ఏంటి? ఆయన దేవుడైతే నేను తండ్రి దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం ఏంటి అసలు ఆయనకి కదా? సరే, ఎందుకు ఇక్కడ విషయం ఏంటంటే, సో అతను వచ్చి ఆరాధించినప్పుడు యేసుక్రీస్తు వారు మనసులో ఆనందించుంటాడు, ఇతను నన్ను దేవుడిగా ఆరాధిస్తున్నాడని అనుకున్నాడా? మనస్సులో కూడా యేసుక్రీస్తు వారు నేను దేవుడిని అనుకుంటే ఎంత ప్రమాదమో ఆయనకి బాగా తెలుసు. యెషయా గ్రంథం 14వ అధ్యాయము 13 చూద్దాం.
నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను,
నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును.
ఉత్తర దిక్కుననున్న సభాపర్వతము మీద కూర్చుందును, మేఘమండలము మీద కెక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందునని.
అంటే ఒక్కనాడు అపవాది లూసిఫరు సైతానుడు దేవునితో సమానునిగా ఎంచుకుంటే ఏమైందో తెలుసా? 15, నీవు పాతాళమునకు. అమ్మో, దేవునితో సమానంగా ఎంచుకుంటే పరిస్థితి ఏంటంట? పాతాళమన్న సంగతి యేసుక్రీస్తు వారికి తెలీదా? అయ్యో, మనసులో యేసుక్రీస్తు వారు దేవుడు అనుకుంటే ఇంకేమనుందా? ఫట్ట, ఇకంతే, పాతాళమే అని తెలుసు అనుకుంటే ఏమవుతుందో అపోస్తల్లో ఉంటుంది. హేరోదు గారు కూడా ఇది దేవుని స్వరం అంటే పొంగిపోయాడు, లెగిసిపోలేదు. యేసుక్రీస్తు వారు మనసులో కూడా తాను దేవుణ్ణి గనక అనుకుంటే తాను ధర్మశాస్త్రాన్ని తిరస్కరించిన వాడు, ధిక్కరించిన వాడు అవుతాడు.
ఎందుకంటే యేసుక్రీస్తు వారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడా, నెరవేర్చలేదా? లూకా సువార్త 24.
44. అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను
అంతటా ఆయన ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవాలని నేను మీ యొద్ద ఉన్నప్పుడు చెప్పానే. మత్తయి సువార్తలో మీతో చెప్పిన ఆ మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. అంటే యేసుక్రీస్తు వారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడా లేదా? అవునా? ఓకే. ఇప్పుడు యేసుక్రీస్తు వారు కనుక ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన వాడైతే ధర్మశాస్త్రంలో ప్రధానమైనది, ప్రాముఖ్యమైనది, మొదటిది దేవుడు ఒక్కడే అని నమ్మటమే ప్రధానమైన ఆజ్ఞ. ఇప్పుడు యేసుక్రీస్తు వారు నేను కూడా దేవుడని మనసులో అనుకున్నాడే అనుకో, అర్థమవుతుందా? నేను కూడా దేవుణ్ణే అని కానీ అనుకుంటే ఈయన ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడా, నెరవేర్చలేదా? ధిక్కరించిన వాడవుతాడు, తిరస్కరించిన వాడవుతాడు, ధిక్కరించి పాపము చేసిన వాడవుతాడు యేసుక్రీస్తు వారు. ఎందుకని? ధర్మశాస్త్రం నెరవేర్చిన వాడు ఏం చేయాలి? దేవుడు ఒక్కడనే నమ్మాలి. అది మొదటి ఆజ్ఞది. ఇప్పుడు నేను కూడా దేవుడిని అనుకుంటే ఆజ్ఞ అతిక్రమించిన వాడు అవుతాడు యేసుక్రీస్తు వారు. ఆజ్ఞ అతిక్రమించి పాపం చేసిన వాడు అవుతాడు. ఆయన కనుక పాపం చేస్తే ఆయన రక్తం మనకి పనికిరాదు మన పాపాలు కడగటానికి. పాపం అంటే మీరు ఏమనుకున్నారు? వ్యభిచారం చేయట్లా నేను మంచోడిని, హత్య చేయట్లా మంచోడిని, బూతులు మాట్లాడట్లా మంచోడిని, దొంగతనం చేయట్లా మంచోడిని అనుకుంటున్నారా? ఓకే, చెయ్యవలసినవి చెయ్యకపోయినా పాపమే. మరి అది మనకు అర్థమై చావట్లే. ఇక్కడ చర్చికి రాపోయినా, ప్రార్థన చేయకపోయినా, వాక్యానుసారంగా బ్రతకపోయినా, వాక్యాన్ని చెప్పకపోయినా, కానుక లేకపోయినా, ఇవన్నీ మరి పాపాలే. మరి చెయ్యకూడనివి ఉన్నాయి, చేయవలసిన పాపం అంటే అర్థం ఏంటి? ఆజ్ఞాతిక్రమమే పాపము కదా. కాబట్టి యేసుక్రీస్తు వారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడు అనుకుంటే ఆయన ఖచ్చితంగా దేవుడు ఒక్కడ నమ్మి తీరాలి. తను కనుక దేవుడు అనుకుంటే ఆయన ధర్మశాస్త్రాన్ని తిరస్కరించి పాపం చేసిన వాడు అవుతాడు. ఆయన యొక్క రక్తం మనకి పనికి రాదు. కాబట్టి యేసు మనసులో కూడా తాను దేవుడని అనుకోలేదు. మరి ఎందుకు ఆ కుష్టి వ్యాధి వచ్చి మొక్కినప్పుడు ఆటంకం చేయలేదు?
పాత నిబంధనలో దేవుని పక్షాన రాజులుగా నియమించిన వారిని, దేవుని పక్షాన రాజ్యాలుగా రాజ్యాల మీద రాజుగా అభిషేకించిన వ్యక్తిని వాళ్ళందరూ సాగిలు పడతారు, నమస్కరిస్తారు, మొక్కుతారు. దేవుడు కూడా యేసుక్రీస్తు వారిని అభిషేకించినట్లుగా లూకా సువార్తలో, అపోస్తల కార్యములో, యోహాను సువార్తల్లో మనం చూస్తాం. ఆయన అభిషిక్తుడు, అభిషేకించబడిన వాడు, రాజుగా అపాయింట్ అయ్యాడు. అందుకని రాజుగా దేవుని యొక్క, దేవుడు నియమించినటువంటి రాజుగా, దేవుని యొక్క కుమారుడుగా, అంటే కీర్తన గ్రంథం కనుక తర్వాత మీరు చూడండి, దేవుడు అభిషేకించిన వాడు దేవుని యొక్క కుమారుడు అవుతాడు, కుమారుడై ఉంటాడు. ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే, వీళ్ళందరూ యేసుక్రీస్తు వారిని ఎందుకు మొక్కారంటే దేవుడని కాదు, దేవుని కుమారుడని, రాజని, ప్రభు అని, క్రీస్తని. యోహాను సువార్త చూద్దాం, 9వ అధ్యాయము. వాళ్ళు ఎందుకు మొక్కారో మనకు అర్థమైంది. యోహాను సువార్త 9వ అధ్యాయం 35 చూద్దాం.
పరిసయ్యులు వానిని వెలివేసిరని
పరిసయ్యులు గుడ్డివాడిని వెలివేశారని యేసు విని
వానిని కనుగొని నీవు దేవుని కుమారుని యందు
పరిసయ్యులు వారిని వెలివేశారని యేసు విని వారిని కనుగొని నీవు దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుచున్నావా అని అడిగారు.
కనుగొని
ఎవరిని? యేసు గుడ్డని అడిగాడు, నువ్వు దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుచున్నావా అని. అందుకు వాడేమన్నాడు? ప్రభువా, నేను ఆయన యందు విశ్వాసం ఉంచడానికి ఆయన ఎవడు? దేవుని కుమారుడు ఎవడు అసలు అని అంటే, అప్పుడు యేసు అంటాడు, యేసు నీవు ఆయనను చూచుచున్నావు, నీతో మాట్లాడేవాడు, నీ ముందున్నవాడు ఇది నేనే. అంతట వాడు ప్రభువా నేను విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కాను. ఎందుకు మొక్కాడు? ఎందుకు మొక్కాడు? ఎందుకు మొక్కాడు? దేవుడనా? దేవుని కుమారుడనా? దేవుని కుమారుడని చెప్పిన తర్వాత ఆయనకు మొక్కాడు. దేవుని కుమారుడు అంటేనే రాజు, అభిషిక్తుడు, మెస్సయ్య. ఇవన్నీ యోహాను సువార్తలు ఉంటాయి. ఈ శిష్యులు ఆ దోణిలో ఉన్నప్పుడు, ఆ తుఫాను వచ్చినప్పుడు యేసుక్రీస్తు వారు వచ్చి వారిని మరి కాపాడినప్పుడు ఆ యొక్క సందర్భంలో, అయ్యా మరి నేను కూడా నీకులాగా మరి నడుస్తానని అడగటం, ఇవన్నీ వింటాం కదండి. 33 చూద్దాం. అదే వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను. 33 వచనంలో అంతటా
దోణిలో నున్నవారు వచ్చి
వచ్చి నీవు నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకు మృక్కిరి.
యేసును వాళ్ళు ఏమని మొక్కారు? దేవుడనా, దేవుని యొక్క కుమారుడనా? యేసుక్రీస్తు వారు మొక్కారుగా, యేసుక్రీస్తు వారిని ఆరాధించారుగా, ఆయన అబ్జెక్షన్ చేయలేదు అంటే దేవుని కుమారుడని వాళ్ళు మొక్కారే తప్ప దేవుడని కాదు. దేవుడని గనక మొక్కితే వాళ్ళు పాపము చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే నిర్గమకాండం 22:20.
యెహోవాకు మాత్రమే గాక.
Listen careful. యెహోవాకు మాత్రమే, యెహోవాకు మాత్రమే, యెహోవాకు మాత్రమే గాక వేరొకరు యేసుక్రీస్తు వారు కూడా దేవుడు అనుకుని బలి అర్పించేవే అనుకో, శాపం. యెషయా గ్రంథంలో అయితే నా మహిమను నేను ఎవరికి, అదే విషయం అక్కడ. కాబట్టి దేవునికి అప్పుడు బలులు వేరు, ఇప్పుడు యేసుక్రీస్తు వారి ద్వారా ఆత్మ సంబంధమైన బలులు అంటాడు పేతురు పత్రికలో. అది బలే, ఇది బలే, అది శరీర సంబంధమైన బలి, ఇది ఆత్మ సంబంధమైన బలి. ఈ బలులు యెహోవాకు మాత్రమే తప్ప ఇంకా ఎవరికైనా మొక్కేవా, ఎవరికైనా ఆరాధించావా, సేవించావా, అర్పించావా, శాపం. ఇక మీ ఇష్టం. యెహోవా తండ్రిని మాత్రమే సేవించాలి, ఆయన్ని ఆరాధించాలి. వేరే ఎవరిని మనము ఆరాధించినా శాపం వచ్చింది. శాపం వచ్చిన.